పితృపక్షం సమయంలో పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని శ్రాద్ధకర్మలను నిర్వహిస్తారు. ఈ సమయంలోనే పూర్వీకులకు నైవేద్యాలు పెట్టడం, పిండ ప్రదానం, తర్పణం వంటి మతపరమైన ఆచారాలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో పితృపక్షం తేదీలు, ముఖ్యమైన తిథుల గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో పితృపక్షానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ సమయంలో పూర్వీకులను స్మరించుకోవటం, వారికి నివాళి అర్పించి ఆశీస్సులు పొందటం ఈ పితృపక్షం ముఖ్య ఉద్దేశం. సాధారణంగా పితృపక్షం పదిహేను రోజుల పాటు ఉంటుంది. ప్రతి ఏటా భాద్రపద పౌర్ణమి తిథి నుండి ప్రారంభమై భాద్రపద మాసం అమావాస్య తిథి వరకు పితృపక్షం ఉంటుంది. ఈ ఏడాది పితృపక్షం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున ఉదయం ఒకటి గంటల నలభై ఒకటి నిమిషంలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. ఈ పితృపక్షం సమయంలో పూర్వీకులకు, పితృదేవతలకు తర్పణాలు విడవడం, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దానధర్మాలు వంటివి చేస్తుంటారు. అయితే చాలామంది పితృపక్షంలోని మహాలయ అమావాస్య రోజు పెద్దలకు తర్పణం వదలడం, సాంబ్రాణి వేసి నివాళులర్పించడం చేస్తుంటారు. పితృపక్ష తిథుల లిస్టు: సెప్టెంబర్ ఏడున పౌర్ణమి తిథి, సెప్టెంబర్ ఎనిమిదిన ప్రతిపాద, సెప్టెంబర్ తొమ్మిదిన ద్వితీయ, సెప్టెంబర్ పదిన తృతీయ, సెప్టెంబర్ పదకొండున పంచమి, సెప్టెంబర్ పన్నెండున షష్ఠి, సెప్టెంబర్ పదమూడున సప్తమి, సెప్టెంబర్ పద్నాలుగున అష్టమి, సెప్టెంబర్ పదిహేనున నవమి, సెప్టెంబర్ పదహారున దశమి, సెప్టెంబర్ పదిహేడున ఏకాదశి తిథి, సెప్టెంబర్ పద్దెనిమిదిన ద్వాదశ, సెప్టెంబర్ పంతొమ్మిది త్రయోదశి, సెప్టెంబర్ ఇరవైన చతుర్దశి, సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాలయ అమావాస్య. పితృపక్షం సమయంలో కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు పెడతారంటే, హిందూ సంప్రదాయం ప్రకారం కాకిని యమదూత వాహనంగా, యమచిహ్నంగా భావిస్తారు. యమధర్మరాజు మృత్యుదేవత కాబట్టి పితృపక్షం సమయంలో పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వచ్చి కాకి రూపంలో ఆహారం తీసుకుంటాయని బలంగా నమ్ముతారు. కాకి ఆహారం తింటే పూర్వీకులు సంతృప్తి పడతారని, అలాగే వారి ఆత్మలు శాంతిస్తాయని కూడా విశ్వసిస్తారు. మరికొన్ని నమ్మకాల ప్రకారం కాకిని పూర్వీకుల దూతగా కూడా పరిగణిస్తారు. కాబట్టి పితృపక్షం సమయంలో కాకికి ఆహారం పెడితే పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. దానం కూడా చాలా ముఖ్యం. ఈ పితృపక్షాల్లో బ్రాహ్మణులు పేదవానం చేయటం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఎవరి శక్తి మేరకు వారు దానం చేయాలని కూడా అంటారు. కొంతమంది పితృపక్షంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకొని భక్తి శ్రద్ధలతో పితృదేవతలకు కర్మలు నిర్వహిస్తారు.